Hello everyone, welcome to DV Entertainment. 1979వ సంవత్సరంలో నటభూషణ శోభన్ బాబు గారు హీరోగా, ఊర్వశి శారద మరియు శ్రీదేవి గారు హీరోయిన్లుగా లక్ష్మీ దీపక్ దర్శకత్వంలో వచ్చిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ కార్తీక దీపం. ఈ సినిమా మే 4, 1979 ఆంధ్రప్రదేశ్ అంతటా ఘనంగా విడుదలైంది. ఈ సినిమాలో శోభన్ బాబు గారు మరియు శ్రీదేవి గారి నటన అద్భుతంగా ఉంటుంది. ఊర్వశి శారద గారు కూడా అద్భుతంగా నటించారు. ఈ సినిమాలోని పాటలన్నీ కూడా జనరంజకమైనవి. ఈ సినిమా డైరెక్ట్గా 8 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శించబడింది. వైజాగ్ సంగం, హైదరాబాద్ వెంకటేశ్వర 70 mm, విజయవాడ కళ్యాణ చక్రవర్తి, రాజమండ్రి శ్రీ వీరభద్ర, ఏలూరు పాండురంగ, కాకినాడ మెజెస్టిక్, గుంటూరు నాజ్ పిక్చర్ ప్యాలెస్, తిరుపతి ప్రతాప్. ఈ 8 కేంద్రాల్లో డైరెక్ట్గా శతదినోత్సవం జరుపుకుంది. శ్రీకాకుళం, మచిలీపట్నం, విజయనగరం కేంద్రాలలో షిఫ్ట్ మీద శతదినోత్సవం జరుపుకుంది ఈ కార్తీక దీపం సినిమా. 1979లో విపరీతమైన పోటీలో కూడా ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది. ఈ సినిమా విజయానికి ప్రధానంగా మహిళా ప్రేక్షకుల విశేష ఆదరణే కారణం. ఈ సినిమా తర్వాత శోభన్ బాబు గారికి మహిళల్లో మరింత ఫాలోయింగ్ పెరిగింది. Thank you. Subscribe our channel, like and share.